నమస్తే, నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, ఈరోజు వచ్చేసి జనవరి 7th అండి. ఈరోజు వచ్చేసి ఈ వెహికల్ అయితే మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చింది ఓనరు. ఈ వెహికల్ వచ్చేసి hundai santroxing XO అండి, BS3 model, 2007 model ఇది. మీకు రేర్ డెఫాగర్ ఉంటుంది, వైపర్ ఉంటుందండి. మీకు వెహికల్కి వచ్చేసి అలో వీల్స్ ఉంటాయి, ఫ్రంట్ వచ్చేసి సిల్ టైర్స్ ఉన్నాయి. 80,000 కిలోమీటర్లు తిరిగింది వెహికల్ వచ్చేసి. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇది కరీంనగర్ రిజిస్ట్రేషన్ ఆర్టీఏలో ఉన్నది. ఇది లోకల్ వెహికల్ అండి. మీరు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వెహికల్ టోటల్ మీకు డీటెయిల్స్ అన్నీ చూపిస్తున్నాను. మీకు అన్నీ చూసి మీకు రేట్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన దగ్గర ఒక 3-4 వెహికల్స్ ఉన్నాయండి. స్విఫ్ట్ డిజైర్ ఉన్నది, ఒకటి ఫోర్డ్ ఫిగో ఆస్పైర్ కూడా ఉన్నాయండి. ప్రీవియస్ వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఈ వెహికల్ డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను మీకు. ఇంటీరియర్, ఇంజన్ కండిషన్ టోటల్ చూపిస్తానండి, చూసుకోవచ్చు. ఒకసారి ఆలోచించి స్టార్ట్ చేయకు. ఎవరన్నా డ్రైవింగ్ కోసం తీసుకునే వాళ్ళకైతే చాలా యూజ్ఫుల్ అవుతుంది. మీకు ఇంజన్ బాగానే ఉంది, ఆప్రాన్స్ కూడా బాగానే ఉన్నాయి. చిన్నగా రస్ట్ ఫామ్ అవుతుంది. వెహికల్ అయితే ఇంజన్ కండిషన్ అయితే చాలా స్మూత్ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రైట్ సైడ్ వ్యూ. మీకు ఏ డోర్ కూడా రీప్లేస్ కాలే. ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్స్ ఉన్నాయి, అలో వీల్స్. ఫ్రెండ్స్, మైలేజ్ వచ్చేసి 15+ వస్తుంది. మీకు ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, నీట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. మీకు హీటర్, ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉంది. పవర్ స్టీరింగ్ అండి. మీకు 4 పవర్ విండోస్ వస్తాయి, చూసుకోవచ్చు. మీకు 4 పవర్ విండోసే. మీకు రిమోట్ కీ కూడా ఉంది. మీకు అన్ని డోర్లు ఒరిజినల్ ఉన్నాయండి. ఓన్లీ పెట్రోల్ వేరియంట్ అండి ఇది. ఎల్పిజి కూడా ఏం లేదు, ప్యూర్ పెట్రోల్. ఇంజన్ మంచి కండిషన్లో ఉంది.
వస్తుంది, ప్లే అవుతుంది. మీకు మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. స్పీకర్స్ వచ్చేసి పయనీర్ కంపెనీ. మీకు బూట్ ఫ్లోర్ కూడా ఒరిజినల్ క్వాలిటీ తోటి ఉంది. ఈ స్టెఫిన్ కూడా మీకు అలాయ్ వీల్ తోనే ఉంది. జాకెట్ టూల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీకు డిక్కీ కూడా ఒరిజినల్ ఉందండి.
స్టార్ట్.
ఫ్రెండ్స్, వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ వచ్చేసి శాంట్రో జింగ్ XO BSIII model, 2027, sorry, 2007 model. Validity మాత్రం 2027 వరకు ఉంటుంది. ప్యూర్ పెట్రోల్ అండి. మైలేజ్ వచ్చేసి 16 ప్లస్ వస్తుందండి. మీకు టోటల్ అలాయ్ వీల్స్ ఉంటుంది. రేర్ డిఫాగర్ ఉందండి. రేర్ వైపర్ ఉంది. అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి. వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ not available అండి. కరీంనగర్ ఆర్టీఓ పరిధిలో ఉంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్నవారు మా నంబర్స్కి కాల్ చేసి రావచ్చు. మా నంబర్ వచ్చేసి 9494990952 అండి. ఇంకో నంబర్ వచ్చేసి 8500093942 అండి. HAMSINI CARS, please subscribe. ఎవరన్నా ఇంకా ఏదైనా వెహికల్ కోసం రిక్వైర్మెంట్ ఉంటే మాకు కాల్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Thank you for watching HAMSINI CARS. Sorry, ఈ కాస్ట్ కూడా చెప్పలేదండి. ఈ కాస్ట్ వచ్చేసి ఓనర్ గారు 1,30,000 చెప్తున్నారు. దీంట్లో కొంచెం నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు కాల్ చేసి రావచ్చండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.